ఈరోజు ఈ క్రికెట్ నెట్స్ కానీ, షటిల్ కోర్టు కానీ, కబడ్డీ కోర్టు కానీ, బాల్ బ్యాడ్మింటన్ కోర్టు కానీ ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఎందుకంటే ఈ మధ్యకాలంలో పిల్లలు కంప్లీట్గా ప్రొద్దున 7 నుంచి రాత్రి 10 వరకు చదువు చదువు అని ఉన్నారు. దీని నుంచి చాలామంది పిల్లలకు చిన్న వయసులోనే లావ్ అయిపోవడము, ఆరోగ్యం దెబ్బతినడము, చురుగ్గా ఉండకపోవడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈరోజు మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరిని కూడా డోన్ తాలూకాలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో పీఈటీ సహకారంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఈ కోర్టులు కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు, ఎవరైనా వచ్చి ఆడుకోవచ్చు. ఇక్కడ దీంట్లో పలానా వాళ్ళు రావాలా పలానా వాళ్ళు రావాలా, ఎవరైనా వచ్చి ఆడుకోవచ్చు. కావాల్సిన సదుపాయాలు మేము వాళ్ళకి కల్పిస్తాము. ఇదే అదేవిధంగా ఆ పీటీలు కూడా చెప్తున్నా, ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్స్ పీటీస్, దయచేసి ఒక్కొక్క స్కూల్లో ఒక 5 మంది పిల్లల్ని తయారు చేయండి. అది స్పోర్ట్స్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, తయారు చేస్తే అక్కడి నుంచి పిల్లల రూపురేఖలు మారిపోతాయి. వాళ్ళ బాడీ షేప్ కానీ, వాళ్ళల్లో ఉన్న చురుకుతనం కానీ పెరుగుతుంది. అదేవిధంగా స్పోర్ట్స్ కోటా కింద జాబులు రావడం కానీ, హెల్తీగా ఉండడం కానీ, లేకపోతే లైఫ్లో తట్టుకోవడం కానీ జరుగుతుంది. దయచేసి పీటీలు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ కోర్సుకు మాత్రం సంబంధించి ఎవరైనా వచ్చి ఆడుకోవచ్చు. ఎవరు ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. పీటీలు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Sir, thank you sir, thank you so much sir.